ప్రస్తుత కాలంలో ప్రేమలు చల్లారిపోయాయి, బంధాలు ఆప్యాయతలు ఏమీ లేవు. కానీ యేసయ్య ఈ దినము భార్యాభర్తల కోసం ఒక మాట చెప్పాలనుకుంటున్నాడు. ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో పూర్ణ వినయముతో, మృదుత్వముతో, దీర్ఘశాంతముతో, సహనముతో, ప్రేమతో ఒకరిని ఒకరు భరించుకుంటూ సమాధాన బంధుల చేత ఆత్మ యొక్క ఐకమత్యముతో కాపాడుటకై శ్రద్ధపడండి. మీరు భార్యాభర్తలుగా ఉన్నారు, కానీ మీ మధ్య మూడో వ్యక్తి వచ్చి ఎన్నో సమస్యలు క్రియేట్ చేస్తున్నారు. కానీ వాటన్నిటినీ పక్కన పెట్టేసి ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ, ఒకరిని ఒకరు క్షమించుకుంటూ, సహనంతో, ప్రేమతో, ఇద్దరు సమాధానమైన బంధంతో కలిసి ఐకమత్యంగా ఏక శరీరులుగా మీరు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ దినము దేవుడు ఆశపడినట్లుగా మీ వివాహ బంధాన్ని, భార్యాభర్తల బంధాన్ని కాపాడుకోండి. ఆమేన్.